ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనం ఎంతో ఆదరించబడుతూ ఉన్నాం, ధైర్యపరచబడుతూ ఉన్నాం, బలపరచబడుతూ ఉన్నాం. కారణం, దేవుని మాటలో జీవమున్నది, దేవుని మాటలో శక్తి ఉన్నది, అది సత్యము కలిగినది. కనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరపు ముగింపు నెలలో, 12వ నెలలో ప్రభు మనలను నడిపించి ఉన్నాడు. అవును, గడిచిన నెలలు కాపాడిన దేవుడు ఈ సంవత్సరపు ముగింపు నెలలో కూడా కృప చూపే దేవుడు, కటాక్షించే దేవుడు, మన భయముల నుంచి మనలను విడిపించి మనలను ఆదుకునే దేవుడు. కనుక ఏ పరిస్థితులను బట్టి కలవరపడక, భయపడక దేవుని యందు విశ్వాసముంచి ఆయన వాక్కులు ధ్యానం చేసుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథం 61వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కులు మన కొరకే ప్రభు ఈ ఉదయకాలం అనుగ్రహించి ఉన్నాడు. నమ్మిన నీవు మరి స్వతంత్రించుకుంటావు, ఆశీర్వదించబడతావు, పొందుకుంటావు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేస్తానంటూ ఉన్నాడు. ఆయన నీ దుఃఖ దినములు సమాప్తం చేయటానికి ఈ లోకానికి రక్షకుడుగా ఉద్భవించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా ఆయన ఏమిస్తానంటూ ఉన్నాడు? స్తుతి వస్త్రమును ఇస్తాను అంటూ ఉన్నాడు. ఇప్పుడు వరకు ఎన్నో భారాల చేత నలిగిపోయి ఉన్నావా? విసిగిపోయి ఉన్నావా? నిరాశ చెంది ఉన్నావా? ఆయన అంటున్నాడు, నీ భారభరితమైన మరి జీవితమునకు, నీ భారభరితమైన ఆత్మకు ఆయన నీకు స్తుతి వస్త్రమును ధరింపచేస్తాను అంటూ ఉన్నాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును నేను నీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. బూడిదకు ప్రతిగా పూదండను నేను నీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. దాని కొరకే తండ్రి నన్ను ఈ లోకానికి పంపించాడు. ఇప్పటి వరకు నువ్వు శ్రమ పడిన శ్రమలు చాలు, ఇప్పటి వరకు నీవు మరి పొందిన వేదనలు చాలు. నేను నీకు విడుదలివ్వడానికి, నిన్ను రక్షించడానికి, నీ భారము నుంచి నిన్ను విడిపించి నిన్ను మరి స్వతంత్రునిగా చేయడానికి ఈ లోకానికి వచ్చాను. పాపమనే బానిసత్వంలో ఇప్పటి వరకు సాతానుడు ఎంతో అణిచివేశాడు కదా. నెమ్మది లేక, సమాధానము లేక, నీ జీవితం మీద నీకే విరక్తి కలిగే విధంగా ఎందుకు ఈ జీవితం అని ఒకవేళ నీ అంతరంగంలో కుమిలిపోతూ ఉన్నావా? ఈ శుభవార్త నీకే ప్రియ దేవుని బిడ్డ. సియోనులో ఉల్లాస వస్త్రము దుఃఖించు వారికి ఆయన అనుగ్రహిస్తాను అంటూ ఉన్నాడు. ఉల్లాస వస్త్రమును ధరించుకుని, అవును ప్రియ దేవుని బిడ్డ, మన ప్రభువుని ఆరాధించాలి, మన ప్రభువుని ఘనపరచాలి. ఎందుకంటే ఆయన నీకు భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇచ్చాడు, నీ నోట స్తుతి నుంచాడు, నీ భారమంతయు నా పైన వెయ్యి అంటూ ఉన్నాడు. నేనున్నాను, నీ బాధలు నీ కన్నీటిని తుడిచేవాడను, నీ రోగములను. అవును కదా, ఆయన మన రోగములను వహించిన దేవుడు, మన వ్యసనములను భరించిన దేవుడు. అతడు నలుగుగొట్టుట యెహోవాకు ఇష్టం. అవును, ఆయన నలుగగొట్టబడటానికి, రక్షకుడిగా మన కొరకు బలి అవ్వడానికి, మనలను బంధకాల నుంచి విడిపించి మనము బలి అవ్వాల్సిన ఆ పరిస్థితుల్లో, మనము శిక్షకు అర్హులంగా ఉన్న ఆ పరిస్థితుల నుంచి మన స్థానములో ఆయన నిలబడి ఆయన మనలను విడిపించడానికి ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. నేడు లోకమంతా కూడా క్రీస్తులో ఆనందిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ప్రజలందరికీ కూడా కలుగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానమని దూత తెలియచేస్తా ఉంటది కదా ఆ గొల్లలతో. అవును ప్రియ దేవుని బిడలారా, కేవలము ఈ డిసెంబర్ మాసమే రక్షకుడు పుట్టాడని ఆనందించటం కాదు, కానీ నీవు జీవించిన జీవిత దినములన్నీ కూడా నీ రక్షకుని బట్టి నీవు ఆనందించాలి, నీ రక్షకుని బట్టి నీవు సంతోషించాలి, నీ రక్షకుని బట్టి నీవు ఉల్లసించాలి. భారభరితమైన ఆత్మకు ప్రతిగా ఆయన నీకు స్తుతి వస్త్రం ఇచ్చాడు, నీ దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమునిచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం నీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా నీకు చింత అవసరం లేదు, నీకు వ్యాకులత అవసరం లేదు, నీకు కన్నీరు అవసరం లేదు. వాటన్నిటి నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నరవతారిగా వచ్చాడు, శరీరధారిగా వచ్చాడు. అవును కదా, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించుచున్నాడు అని మనము చదువుకుంటూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడలారా, ఇటువంటి దేవదేవుణ్ణి మనము ఎక్కడ కనుగొనగలం? ఇంత గొప్ప యేసయ్య మనకి దొరికినందుకు మనము సంతోషించాలి. నీవు ఉన్నావయ్యా, నాకు చాలు. భారభరితమైన ఆత్మ, అవునయ్యా, ఇప్పటి వరకు వేసారిపోయానయ్యా, నెమ్మది లేదయ్యా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా అయ్యా ఎన్నో విధాలుగా నేను నలిగిపోయానయ్యా, భారభరితమైన ఆత్మ చేత ఉన్నానయ్యా, నాకు స్తుతి వస్త్రాన్ని ధరింపచేయటానికి నీవు నా కొరకు వచ్చావు ప్రభువా.
బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ఆయన ధరింపచేస్తానికి. అవును, మన నోటి నిండా నవ్వు, మన జీవితాల్లో ఆనందం, మన జీవితాల్లో వెలుగు, మన జీవితాల్లో సమాధానం, మన జీవితాల్లో మరి గొప్ప శాంతి, అవును విడుదల అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చిన యేసయ్యను బట్టి స్తుతిద్దాం. ఆయన కన్నులుండి చూడని దేవుడు కాదు, నోరుండి మాట్లాడని దేవుడు కాదు. ఆయనలో జీవమున్నది. ఆయన సర్వ అధికారి. ఆయన చూచే దేవుడు, నీ శ్రమ చూచే దేవుడు, నీ కన్నీరు చూచే దేవుడు. నీ బాధను, నీ నొప్పిని, నీ వ్యధను మనుషులు అర్థం చేసుకోకపోవచ్చు, కానీ హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు ప్రతి సమస్య చూస్తా ఉన్నాడు. నీ ప్రతి కన్నీరు చూస్తా ఉన్నాడు. నీ ప్రతి వ్యాకులత చూస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ఆయన నిన్ను విడిపించడానికి లోకానికి వచ్చిన రక్షకుడు. కాబట్టి ఆయన నిన్ను విడిపించిన విమోచకుడు. నీ శిక్షను ఆయన పైన వేసుకొని నిన్ను భద్రపరిచాడు, నిన్ను పరిశుద్ధపరిచాడు, నిన్ను ఆయన రెక్కల నీడలో సురక్షితంగా కాపాడుతూ ఉన్నాడు. సంవత్సరపు ముగింపు నెలలో, సంవత్సరం వెంబడి సంవత్సరం గతిస్తూ ఉండగా, అవును, భూమి మీద కృప చూపుచూ ఉన్న ఆయన యందు మనము ఆనందిద్దాం. నీవు నా రక్షకుడుగా నా జీవితంలో ఉన్నావయ్యా, నా కుటుంబంలో ఉన్నావయ్యా, నీవు నాకు రక్షకుడవు, నా పోషకుడవు, నా తండ్రివి, నా విమోచకుడవు. నీవు నా జీవితంలో ఉండగా నేను ఏ విషయాన్ని బట్టి దుఃఖించనయ్యా, ఏ విషయాన్ని బట్టి కలవరపడనయ్యా, ఏ విషయాన్ని బట్టి భయపడనయ్యా, అంతా నీవే చూసుకుంటావు. భారభరితమైన ఆత్మకు ప్రతిగా నాకు స్తుతి వస్త్రం ఇచ్చావు కనుక నిన్ను స్తుతిస్తూ ఏ పరిస్థితులు వచ్చినా, శ్రమలు వచ్చినా, మరి అనారోగ్య పరిస్థితి వచ్చినా, నాకు బాధ కలిగించే, దుఃఖము కలిగించే ఏ పరిస్థితులు వచ్చినా నేను నిన్ను స్తుతిస్తాను. స్తుతిలో గొప్ప శక్తి ఉంది. నిన్ను ఆరాధిస్తాను, నిన్ను ఆరాధించడంలో గొప్ప విడుదల ఉంది అని దేవునికి నిన్ను నీవు లోపరుచుకో. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అయా, నీ యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనంలో సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును, అవునయ్యా తండ్రి నాయన, మరి వారి దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, బూడిదకు ప్రతిగా పూదండను, అవును ప్రభు అనుగ్రహిస్తానంటున్న దేవుడు, భారభరితమైన ఆత్మకు ప్రతిగా అయా స్తుతి వస్త్రమును, ఉల్లాస వస్త్రమును, ఆనంద తైలమును అనుగ్రహిస్తున్న దేవానికి వందనాలు. నీ బిడ్డల జీవితాల్లో వెలుగును నింపండి, ఆనందాన్ని నింపండి, శాంతిని నింపండి, సమాధానాన్ని నింపండి, ఆరోగ్యాన్ని నింపండి, విడుదల దయచేయండి. ఉల్లాస వస్త్రమును ధరించుకొని అవునయ్యా నిన్ను ఆరాధించే బిడ్డలుగా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, వారి కుటుంబంలో ఎన్ని శోధనలు, దుష్టుడు ఎన్నో ఆటంకాలు కలుగ చేసిన స్తుతించుటలో అయా గొప్ప శక్తి విడుదలవుతుంది. ఉల్లాస వస్త్రమును ధరింప చేయండి. వారి దుఃఖ దినములు సమాప్తం చేయండి. వారి కుటుంబాల్లో ఆయురారోగ్యాలు దయచేయండి. సంవత్సరపు ముగింపు మాసములో ఉన్నాం. నిరెక్కల నీడలో గడిచిన 11 నెలలు ఏ విధంగా కాపాడి పోషించి సంరక్షించి ఆదరించి కృప చూపినావో, ఈ దినమంతయు కూడా, ఈ మాసమంతయు కూడా నిన్ను, నీ యొక్క బిడలను నీ రెక్కల నీడలో భద్రపరచు. వారి యొక్క ఉద్యోగములను, వారి నాయన బిజినెస్ ను మీరు దీవించండి. చిన్న బిడ్డలైతే, యవనస్తులైతే వారి ఎడ్యుకేషన్ మీరు దీవించండి. తెలివి, జ్ఞానం, బుద్ధి, వివేచన నీలో గుప్తమై ఉన్నవి. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలు క్షేమమైన ప్రయాణం, వారి మార్గం సరళం చేయి. ఈ దినము నీ బిడ్డలు ఏ పనులు తలబెట్టబోతున్నారో వాటిలో సఫలీకృతం దయచేయి నాయన. ట్రాన్స్ఫర్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల హృదయ వాంఛ తీర్చు నాయన. అయ్యా, వారి భారభరితమైన ఆత్మకు స్తుతి వస్త్రముగా మీరు ఇస్తానంటున్న దేవుడు అయ్యా, ఏ పరిస్థితులను బట్టి చింతించక నీ వైపు చూస్తే వారికి విడుదల, నీ వైపు చూస్తే వారికి సమాధానం, నీ వైపు చూస్తే వారికి ఆనందం, నీ వైపు చూచే బిడ్డలుగా, గురి యొద్దకే పరుగెత్తే బిడ్డలుగా అయ్యా నీ బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపా సమాధానం నీ బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.